Hi guys, welcome to iDream Media. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో diabetes అనేది సర్వసాధారణం అయిపోయింది. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కామన్గా వింటున్న జబ్బు కానీ ఏదైనా ఉందంటే అది diabetes. మరి ఈ diabetes కి హోమియోపతిలో ఏదైనా మందు ఉందా? మరి దాన్ని రివర్స్ చేయొచ్చా? ఇలాంటి వాటి గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ చేతన్ రాజు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనే అడిగి తెలుసుకుందాం. Hi sir, welcome to iDream Media.
Hello sir, thank you.
Diabetes ఓ ఇప్పుడైతే ఏజ్తో సంబంధం లేకుండా సర్వసాధారణంగా వింటున్న ఒక జబ్బు, జబ్బు అనుకోవాలా వ్యాధి అనుకోవాలా ఏదైనా కానీ, సో ఈ diabetes, మరి ఈ diabetes ని హోమియోపతిలో మనం ఏ అంటే క్యూర్ చేసుకునే అవకాశం ఏమన్నా ఉంటుందంటారా?
అందరు ఏమనుకుంటారు, ఒక్కసారి షుగర్ వ్యాధి లేదంటే diabetes వచ్చిందంటే అది లైఫ్ టైం ఉంటుంది అనుకుంటారు.
యా
diabetes ఏమో ఒక రివర్సిబుల్ ప్రాబ్లం. అది మనం సైంటిఫిక్గా డిస్కస్ చేద్దాం ఎలా చేసుకోవచ్చు అనేసి.
ఓకే
మనం మన క్లినిక్లో ఏం చేస్తాం, హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాం పేషెంట్కి, ప్లస్ డయట్ పేషెంట్ ప్రకారం ప్రిపేర్ చేసి ఇస్తాం.
ఓకే
అండ్ ఇవి ఫాలో చేస్తూ ఒకవేళ రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉంది పేషెంట్ కంటే diabetes రివర్స్ అవుతుంది. ఇన్ సింపుల్ కేసెస్ ఇప్పుడు మనం ఒకసారి అర్థం చేసుకుందాం diabetes అంటే ఏందనేసి. diabetes అంటే ఒక మెటబాలిక్ డిజార్డర్ అనుకోండి మీరు. గ్లూకోజ్ మెటబాలిజం సరిగా అవ్వదు. ఏమవుతుంది, పేషెంట్ ఏమో డైలీ ఫుడ్ తీసుకుంటాడు, దాంట్లో షుగర్ వాల్యూ ఎక్కువ ఉంది అంటే ఆటోమేటికలీ వాళ్ళ బాడీలో షుగర్ అనేది పెరిగిపోతుంది. ఇది ఎందుకు అవుతుందని అందరు ఏమనుకుంటారంటే వాళ్ళ బాడీలో ఇన్సులిన్ ఉంటుంది కదా, అది ప్రొడ్యూస్ అవ్వట్లేదు అనుకుంటారు.
అవును
బట్ అది కాదు. యాక్చువల్గా ఏంటంటే diabetes లో వేరే వేరే టైప్స్ ఉంటాయి.
ఓకే
టైప్ వన్ diabetes ఉంటుంది, type two diabetes ఉంటుంది, జెస్టేషనల్ diabetes ఉంటుంది.
type two diabetes.
So type one point five అనేసి ఇంకో న్యూ diabetes కూడా ఇప్పుడు వచ్చింది.
Oh ఓకే
సో టైప్ వన్ diabetes లో ఏముంటుందంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ మొత్తానికి ఆగిపోతుంది. అది ఒక autoimmune problem. It might be transferred from generation to generation. So అది ఆ కేసెస్లో ఇన్సులిన్ లేదు కాబట్టి అది రివర్సిబుల్ ఉండదు. కానీ టైప్ టూ diabetes లో ఏమవుతుందంటే పేషెంట్ బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, కానీ ఎంత మాత్రలో కావాలి అంత అవ్వదు. లేదంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది కానీ బాడీ దాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోతుంది.
ఓకే
అది because of insulin resistance. So ఇప్పుడు మనం ఏం చేయాలి, పేషెంట్ డకి ఎటువంటి మెడిసిన్ ఇవ్వాలి అంటే ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏదైతే ఉంది అది పోవాలి అండ్ ఇన్సులిన్ మళ్ళీ యూజ్ చేయాలి బాడీ.
యూజ్ చేయాలి.
సో దానికి మనం హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాం పేషెంట్కి. దాంతోపాటు డయట్ ఇస్తాం. ఎటువంటి డయట్ ఇస్తామంటే ఇప్పుడు మనం ఎక్కువ ఏం తింటాం, రైస్ తింటాం.
రైస్ తింటాం.
రైస్లో కార్బోహైడ్రేట్ ఉంటుంది.
రైస్లో almost sixty to seventy percent carbohydrate ఉంటుంది.
కార్బ్స్.
సో అందుకే మనం రైస్ అవాయిడ్ చేయాలంటాం. సెకండ్ ఏమో, చాలా పేషెంట్స్ ఏం చేస్తారు, రైస్ అవాయిడ్ చేసి చపాతీ తినడం స్టార్ట్ చేస్తారు.
అవును సార్, రైస్కి ఆల్టర్నేటివ్ ఇంకా చపాతీనే కాబట్టి చపాతీకి వెళ్ళిపోతారు.
చపాతీ చపాతీ తినడం స్టార్ట్ చేస్తారు. కానీ వాళ్ళకి ఏం తెలియదు అంటే చపాతీలో కూడా sixty to seventy percent carbohydrate ఉంటుంది.
కార్బ్సే ఉంటాయి.
కార్బోహైడ్రేట్ అంటే షుగర్.
యా.
మనం తినే ఏ ఫుడ్ అన్నా దాంట్లో కార్బోహైడ్రేట్ అంటే షుగర్ కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు మనం మిరప మిరపకాయలు వేసుకుంటాం కదా, మిరపకాయలో కూడా షుగర్ ఉంటుంది. In everything. ఇప్పుడు మన బాడీ ఎనర్జీ ప్రొడ్యూస్ చేయాలంటే గ్లూకోజ్ పోవాలి మన బాడీలో, అది షుగరే ఒక దాంట్లో చూసుకుంటే.
ఓకే.
సో మనం ఏం చేయాలంటే మన డయట్లో డైలీ మార్నింగ్ ఏదైతే మీల్ తీసుకుంటాం కదా, అది మనం ఏం తీసుకుంటాం జనరల్లీ టిఫిన్స్ ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ.
దోశ.
సో మనం ఏం చేస్తామంటే ఇడ్లీలు చేసుకుంటాం కదా, దాంట్లో కూడా మనం రైస్ వేస్తాం.
యా.
సో మీరు రైస్ వేయకండి, మీరు రైస్ బదులు మిలెట్స్ వాడండి.
ఓకే.
జొన్నలు, కొర్రలు, రాగులు, వీటితోటి కూడా ఇడ్లీలు చేసుకోవచ్చు, వీటితోటి కూడా దోశలు చేసుకోవచ్చు, వీటితోటి ఉప్మా కూడా చేసుకోవచ్చు మీరు. సో ఇట్లా ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటింగ్ చేసి మీకు six days to seven days different different tiffins అయిపోతాయి. దాని తర్వాత నైట్ టైం మీరు చపాతీ తింటున్నారు కదా చాలామంది, జొన్న రొట్టెలు తినండి దాని బదులు.
యా.
దాంతో మీకు ఇష్టమైన కర్రీ తీసుకోండి.
ఓకే.
మధ్యాహ్నం ఇప్పుడు మనం రైస్ లేకుండా ఉండలేం ఒక దాంట్లో చూసుకుంటే.
అవును.
ఒకవేళ మీరు రైస్ మొత్తం మైనస్ చేసిండ్రు అనుకోండి మీ డైట్ నుంచి, టూ త్రీ మంత్స్ తర్వాత క్రేవింగ్ ఎంత ఎక్కువ అయిపోతుంది అంటే మనం ఇంకా డబుల్ అమౌంట్ తినడం స్టార్ట్ చేస్తాం.
యా.
ఎందుకు? Almost thirty years, forty years, fifty years నుంచి మనం రైసే తింటున్నాం.
అవును.
అందుకే ఆ క్రేవింగ్ అంత రావద్దనేసి మనం మధ్యాహ్నం రైస్ తీసుకుంటాం. సో రైస్ కూడా తీసుకుంటే ఇంకా కొందరు ఏం చేస్తారు, brown rice, red rice, black rice అవి తీసుకుంటారు.
అవును.
ఎందుకంటే దాంట్లో ఫైబర్ కంటెంట్ ఉంటుందనేసి. కానీ రైస్లో only five percent fibre content ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరు మార్నింగ్ మిలెట్స్ తీసుకుంటున్నారు, నైట్ జొన్న రొట్టెలు తీసుకుంటున్నారు, మధ్యాహ్నం మీరు రైస్ తీసుకుంటే మీకు వైట్ రైస్ ఇష్టం ఉందంటే మీరు వైట్ రైస్ తీసుకోండి, కానీ హాఫ్ the quantity.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు ఏం చేయాలి మనం అంటే, మనం రైస్ తింటున్నాం for example, Full meal తీసుకుంటున్నాం మధ్యాహ్నం, కానీ హాఫ్ క్వాంటిటీ రైస్ తీసుకుంటున్నాం.
right. అవును.
దాంట్లో మనం ఏం చేస్తామంటే కర్రీ క్వాంటిటీ ఎక్కువ చేస్తాం. ఎందుకు? వెజిటేబుల్స్లో షుగర్ తక్కువ ఉంటుంది, అంటే కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుంది.
రైట్.
వెజిటేబుల్స్లో ఫైవ్ టు టెన్ పర్సెంటే ఉంటుంది.
ఓకే.
ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాం మీల్కి, ఎందుకు? ఫ్రూట్స్లో అప్ టు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. సో అట్లా మనం షుగర్ క్వాంటిటీ, కార్బోహైడ్రేట్ క్వాంటిటీ ప్రతి మీల్లో తక్కువ చేసుకుంటూ పోతున్నాం.
ఓకే.
దాంతోపాటు మనం హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇస్తున్నాం పేషెంట్కి.
ఏమవుతుంది, స్లోలీ ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏమో రివర్స్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మనం ఎంత ఎక్కువ ఫైబర్ తీసుకుంటాము, ఎందుకంటే జొన్నల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మార్నింగ్ మనం టిఫిన్స్ చేస్తున్నాము, దాంట్లో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ మధ్యాహ్నం మనం రైస్ తీసుకుంటున్నాం, కానీ హాఫ్ the quantity, ఎంత మనకు అవసరం దానికన్నా హాఫ్ the quantity తీసుకుంటున్నాం. దాంతో ఏమవుతుంది అంటే స్లోలీ ఏదైతే ఇన్సులిన్ ఉంది మన మెడిసిన్స్ తోటి మన డయట్ తోటి అది యూటిలైజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది బాడీ. అండ్ diabetes మెల్లిగా రివర్స్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే, అంటే ఇంతకుముందు మెటఫార్మిన్ టు ఫైవ్ హండ్రెడ్ వేసుకునేవాడు, ఇంకా మిగతా తగ్గించుకుంటూ వచ్చేయచ్చు.
తగ్గించుకుంటూ వా ఇప్పుడు వాళ్ళ వాళ్ళు డయాబె డయాబెటాలజిస్ట్ దగ్గర పోతారు కదా, వాళ్ళ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో వచ్చేటట్టు వాళ్ళే వాళ్ళ డోసేజ్ కరెక్ట్ చేస్తారు.
యా యా ఇందులో నాకు ఇంకొక డౌట్ అనేది ఉంది, అది ఒక పర్సనల్. మా డాడ్ నార్మల్గా ఏంటంటే కొన్ని రోజుల వరకు స్వీట్స్ అయితే తినకుండా ఉన్నారు, కానీ కొన్ని రోజుల తర్వాత మీరు చెప్పినట్టు అలా క్రేవింగ్ ఎక్కువైపోయింది. అలా ఒక్కసారిగా ఇట్లా తీసుకోవడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్లో ఏమైనా ప్రాబ్లం వచ్చి ఏమైనా తీవ్రంగా అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ఇప్పుడు ఒక గ్లాస్ చెరుకు రసం మీరు తాగేసి మీరు షుగర్ లెవెల్ చెక్ చేసుకున్నారనుకోండి, త్రీ హండ్రెడ్ కూడా వస్తుంది లెవెల్.
ఓకే.
సో మనం ఏది మన డిజైర్స్ని ఆపొద్దు, మన డిజైర్స్ని మనం కంట్రోల్ ఒక లిమిట్ వరకు చేయాలి. మొత్తానికి వద్దు అని అనుకుంటే ఏమవుతుందంటే మన బాడీ రిటాలియేట్ చేస్తుంది, అంటే మన మైండ్ రిటాలియేట్ చేస్తుంది.
యా
మనకు స్వీట్స్ ఎక్కువ ఇష్టం ఉందనుకోండి, ఇప్పుడు మధ్యాహ్నం మనం రైస్ తింటున్నాం కదా, చిన్న పీస్ స్వీట్ తీసుకోవాలి, అంటే ఆ క్రేవింగ్ని సెటిల్ డౌన్ చేయడానికి.
అవును. ఓకే.
ఒకవేళ స్వీట్స్ కట్ చేసినా మనం ఏ మీల్ తీసుకున్నా దాంట్లో ఉంటుంది కదా షుగర్ షుగర్ ఎట్లయినా.
ఉంటుంది.
మనం ఎప్పుడు ఏం అబ్జర్వ్ చేయాలంటే గ్లైసిమిక్ ఇండెక్స్, ఏ ఫుడ్స్ది గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంది ఆ ఫుడ్స్ ప్రిఫర్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు మిల్లెట్స్లో కూడా షుగర్స్ ఉంటాయి, కానీ కాంప్లెక్స్ షుగర్స్ ఉంటాయి, గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది. సో అది మన బాడీ అబ్జర్వ్ చేసే ముందే అది డైజెస్ట్ అయిపోయి బయటికి వచ్చేస్తుంది.
ఓకే.
అండ్ ఇవన్నీ మనం చేస్తున్నాము. దాని తర్వాత మధ్యాహ్నం మనకు ఏది కావాలో మనం తింటున్నాం కదా, సో అట్లా చేసుకుంటూ అది రివర్స్ అవుతుంది.
యా
సో అందుకే నేను పేషెంట్స్కి కూడా అంటా, మీరు టీ తీసుకుంటే కూడా లిటిల్ క్వాంటిటీ మీరు షుగర్ వేసుకోండి, మొత్తానికి మనం షుగర్ని కట్ చేయొద్దు.
ఓకే. ఓకే.
అండ్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇప్పుడు మ్యాంగోస్ ఉంటాయి కదా, మ్యాంగోస్ the glycemic index rice కన్నా తక్కువ ఉంటుంది.
అవును సార్. అవునా?
ఇప్పుడు చాలా పేషెంట్స్ అడుగుతారు మేము మ్యాంగోస్ తీసుకోవచ్చా అనేసి.
అవును.
సో మ్యాంగో సీజన్ ఉన్నప్పుడు వాళ్ళు లిటిల్ క్వాంటిటీ మ్యాంగో కూడా తీసుకోవచ్చు.
ఓకే. అండ్ ఈ హోమియోపతిక్లో మెయిన్గా ఈ diabetes కి పర్సన్ టు పర్సన్ డైట్ కానీ లేకపోతే మందులు కానీ డిఫరెంట్గా ఉంటాయా, లేకపోతే అందరికీ ఒకే రకంగా ఇట్లా ప్రిపేర్ చేస్తారా?
ప్రతి ప్రతి పేషెంట్కి మందులు వేరేగా ఉంటాయి, డిఫరెంట్ ఉంటుంది మెడిసిన్.
ఓకే.
ఇప్పుడు ఒక diabetic patient with body pains వస్తాడు, వాళ్ళకి మెడిసిన్ చేంజ్ అవుతుంది. డయాబెటిక్ పేషెంట్ నిద్ర ప్రాబ్లమ్స్ తోటి వస్తాడు, వాళ్ళకి వేరే మెడిసిన్ ఉంటుంది. ఏదైనా డయాబెటిక్ పేషెంట్కి diabetes ఎప్పుడు వచ్చింది, ఒక పేషెంట్ ఉండే వాళ్ళ వైఫ్ చనిపోయింది అనమాట విత్ క్యాన్సర్. సో దాని తర్వాత ఆ స్ట్రెస్లో ఆ పేషెంట్కి diabetes వచ్చేసింది. సో అయిన మెడిసిన్స్ వేరే ఉంటాయి.
ఓకే.
సో అట్లా patient to patient medicines change అవుతాయి.
ఓకే.
విత్ ఏజ్ చేంజ్ అవుతాయి మెడిసిన్స్.
ఈ స్ట్రెస్ వల్ల కూడా diabetes వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు ఏ క్రానిక్ డిజీజ్ అన్నా మనం text book of medicine open చేస్తే దాంట్లో ఎటియోలాజికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, అంటే దేనివల్ల ఈ రోగాలు వస్తున్నాయి అనేసి.
Hmm.
సో దాంట్లో స్ట్రెస్ కంపల్సరీ ఉంటుంది.
Okay, so thank you thank you so much sir. చాలా విషయాలు అనేది కూడా చాలా చక్కగా diabetes గురించి డిస్కస్ చేశాము. Thank you.
Thank you.
So guys, diabetes లో అయితే మెయిన్గా మీకు క్రేవింగ్ అనేది ఉంటుంది, కానీ అది కూడా క్వాంటిటీ తక్కువలో మీరు తీసుకున్నారంటే సేఫ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మీ డై ఎవరైతే diabetes వచ్చిందంటే వాళ్ళు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మీ డైట్ చార్ట్ని మాత్రం కంప్లీట్గా మార్చుకున్నారంటే దీన్ని రివర్స్ చేయొచ్చు హోమియోపతిక్ మెడిసిన్స్ ద్వారా అని కూడా మన డాక్టర్ చేతన్ రాజ్ గారు చాలా చక్కగా చెప్పేశారు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See.